తెలంగాణ భాష ఒక సంగీతంలా ఉంటుంది. పల్లెటూరు భాష. నేను చిన్నప్పుడు మా వాడ గొల్లవాడలో ఉండేది. వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు నేను వింటూ ఉండేవాడిని అంతే. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. అందుకోసమే తెలంగాణ బాట, పాట, జానపదం అంత ఫేమస్ అయింది. ఇన్నాళ్ళు వెనక్కి పోయింది మన తెలంగాణ యాస. అందులో మాధుర్యం ఉంది. భాగవతం, రామాయణం యొక్క పదాలు ఇప్పటికీ పోతన రాసిన, నన్నయ్య రాసిన పదాలు తెలంగాణలో ఇంకా బతికున్నాయి. అది తెలంగాణ ప్రజల గొప్పతనం, తెలంగాణ జానపదుల గొప్పతనం. వాళ్ళ నోళ్ళలో ఇప్పటికీ ఆ పదాలు మెదులుతూనే ఉంటాయి. అలాంటి పరిశోధనలు ఇంకా జరగాల్సిన అవసరం ఉంది. కరీంనగర్లో డాక్టర్ నరిమెల్ల భాస్కర్ గారు ఈ విషయంలో చాలా కృషి చేస్తున్నారు. అలాంటి వారికి మనం సహకరించాలి. తెలంగాణ యాసను మరింత విస్తృతం చేయాలని నా కోరిక. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. భవిష్యత్తులో ఇండియా టుడే కన్నా మించిపోయి ఈ పత్రిక కావాలని నా కోరిక. తప్పకుండా కమిట్మెంట్గా చేస్తే ఇది ఉన్నత స్థాయికి చేరుకుంటుంది. దానికి భవిష్యత్తులో నా సహకారం ఏమున్నా కూడా నేను చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. నిస్వార్థంగా, నిజాయితీగా చేద్దామని అనుకుంటున్నాను. మీలాంటి వాళ్ళు ముందుకు వస్తేనే సమాజంలో మార్పు వస్తుందని నా నమ్మకం. కొత్త మొలక నేను అనుకోకుండా మీరు రావడము, పరిచయం కావడము, ఆ రవీంద్ర భారతిలో నన్ను చూడడం, మీరు ఇక్కడ రావడం ఏదో ఒక మలుపు కోసమే ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. అది మేలు మలుపు కావాలని నా కోరిక. జర్నలిస్ట్గా, పాత్రికేయుడిగా మీరు ఏమీ ఆశించకుండా నిజాయితీగా చేస్తుండండి. మీకు మీరు అనుకున్నంత దానికన్నా ఎక్కువ గుర్తింపు రావడం మాత్రం ఖాయం, నిజాయితీగా చేస్తూ పోతే.